మా కృష్ణా జిల్లా కృత్తివెన్ను మండలం నీలిపూడి గ్రామం మాది. మా మండలం మొత్తం ఇదే పరిస్థితి ఉంది. మా ఊరికి వచ్చి ఈ పొలాలన్నీ చెరువులను తలపిస్తున్నాయి. ఈ పొలాల్లాగా లేవు. ఊడిచి 10 రోజులు అవుతుంది. ఈ 10 రోజుల నుంచి పొలాలకి ఒక కోట మందు కూడా వేసాం. అదిగో చూడండి, ఆ వరి నీళ్ళల్లో మునిగిపోయి ఏ స్థితిలో ఉందో. ఇదే విధంగా ఇంకొక 2 రోజులు ఉంటే ఈ వరి దేనికి పనిరాదు. ఇది పాసి పెట్టేసి మొత్తం అంతా వంగిపోయి పనికొస్తాం, ఎందుకు పనిరాదు. ఇదే విధంగా మాకు ఇప్పుడు వరకు అయిన ఖర్చు, ఈ 10 రోజులకి అయిన ఖర్చు ఆకుముడి వేసినందుకు గాను, విత్తనాలకు గాను, లేకపోతే వాటికి వాటి బాధ్యతకు గాను 2000 ఖర్చు ముందులో. ఇప్పుడు వచ్చి దీని ఖర్చు వచ్చి ఊడుపుకి వచ్చి 5000 కాంట్రాక్ట్కి ఇచ్చాం. ఇది ఒక 5000 ట్రాక్టర్కి కానీ 4 సార్లు వేస్తే 4 8 32 గట్లు వేయడానికి కానీ ఏదన్నా కానీ ఒక 4000 రూపాయలు ఖర్చు. అక్కడి నుంచి 10 రోజుల నుంచి ఒక కోట మందు వేసాం. ఈ మందు నిమిత్తం వచ్చి ఒక 1000 రూపాయలు మొత్తం ఇప్పుడు వచ్చి 13,000 రూపాయలు ఖర్చు అయింది ఎకరానికి వచ్చి మాకు చేతికి వచ్చి ఈ 10 రోజుల్లోనే. ఈ విధంగా నష్టం మాకు వాటిల్లింది. రైతు అనేవాడు కోలుకోవాలంటే చాలా కష్టం. ఈ విధంగా మళ్ళీ పంట వేసుకోవాలంటే మళ్ళీ ఏం తాకట్టు పెట్టుకుని మళ్ళీ ఏమన్నా భార్య మెడలో పుస్తులు తాకట్టు పెట్టి ఇదే విధంగా మళ్ళీ చేయాలంటే చాలా కష్టమైన పరిస్థితి. రైతుని మీరు వడ్డేయాలంటే ప్రభుత్వం తరపు నుంచి నాయకులు, రాజకీయ నాయకులు ఎవరైనా అందరూ కలిసి ప్రభుత్వ అధికారులు దీన్ని అంచనా వేసి, పంట అంచనా వేసి ఇప్పుడు దాకా జరిగిన దానికి పూర్తి నష్టపరిహారం మాకు అందజేస్తారని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటున్నాం. మీ సహకారం మాకు అందిస్తారని మరీ మరీ ఆశిస్తున్నాం. ఇట్లు నీలిపూడి గ్రామ ప్రజలు.